హాయ్ అండి, random telugu lifestyle vlogs. ఈరోజు వీడియోలో నా లైఫ్ స్టైల్లో డే రొటీన్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్రతిరోజు నా morning routine అయితే క్లీనింగ్తో మొదలవుతుందండి. బయట మొత్తం క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకున్న తర్వాత కిచెన్లో పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజైతే టిఫిన్ చేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయబోయే ముందు ఈ వీడియో క్లిప్ని అయితే తీసానండి. ఈ వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు లంచ్లోకి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. తర్వాత కర్రీలోకి రైస్కి బదులు కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసిన తర్వాత వాటర్ వేయకుండా ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తర్వాత వాటర్ని యాడ్ చేసి ఇలా మిల్క్ని అయితే తీసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో మసాలా దినుసులను అయితే వేసుకోవాలండి. ఇందులో నేనైతే ఎక్కువ మసాలా దినుసులను అయితే వేసుకోలేదండి. నార్మల్గా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచీని అయితే వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలను కూడా వేసి మెత్తగా ఉడికిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నానండి. నేనైతే సండే రోజు నాన్ వెజ్ తినండి, అందుకని కొబ్బరి అన్నంలోకి బంగాళదుంప కుర్మాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రతి సండే ఇలానే చేయనండి, ఒక్కొక్కసారి ఏమీ చేయకుండా నార్మల్ రైస్ వండి కర్రీ అయితే వండుకుంటామండి. ఇలా కొన్నిసార్లు కొబ్బరి అన్నం కానీ టమాటా రైస్ కానీ వెజ్ పులావ్ కానీ ప్రిపేర్ చేస్తానండి. అందులోకి కాంబినేషన్గా బంగాళదుంప కుర్మా, పెరుగు చట్నీని అయితే ప్రిపేర్ చేస్తాను. నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఇలా వెజ్ పులావ్ లాంటివి చేయడం చాలా తక్కువ అండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో బాగా వేగిన తర్వాత అందులో టేస్ట్కి తగినంత కారం, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ను కూడా వేసి పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంను కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి తీసుకున్న కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ని అయితే రెండు కప్పుల రైస్ని తీసుకున్నానండి. రెండు కప్పుల రైస్కి ఐదు కప్పుల వాటర్ని అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ దొరికే రైస్ ఉడికించిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుందండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ పోస్తే ఉడికిన తర్వాత చాలా గట్టిగా ఉంటుంది. అందుకని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా సరే ఒక కప్పు రైస్కి రెండున్నర కప్పులు కానీ మూడు కప్పులు కానీ వాటర్ని యాడ్ చేసుకుంటాను. అలా అయితేనే మెత్తగా ఉంటుందండి. మీరైతే నార్మల్ రైస్ని యూస్ చేస్తే రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఉడికిన తర్వాత కొబ్బరి అన్నం అయితే ఇలా ఉంటుందండి. నార్మల్ వెజ్ పులావ్ లానే ఉంటుంది, కానీ ఇందులో కొబ్బరి పాలని యాడ్ చేసుకున్నాం కనుక టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇందులోకి కాంబినేషన్గా బంగాళదుంప కర్రీని కూడా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. స్వీట్ కార్న్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదండి. అలానే పైన ఉన్న పీల్తో పెట్టినా కానీ లోపల డ్రైగా అయిపోయి గట్టిగా ఉంటుందండి. అలా అవ్వకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ మీకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ పైన ఉన్న పీల్ మొత్తం తీసివేసి స్వీట్ కార్న్ గింజలను అయితే తీసుకోవాలండి. సపరేట్ చేసి ఒక బాక్స్లో వేసుకుని పైన టిష్యూ పేపర్ని వేసి పెడితే వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. టైం లేదు అనుకున్నప్పుడు స్వీట్ కార్న్ పై ఉన్న పీల్ తీసివేయకుండా స్వీట్ కార్న్ని కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. డైరెక్ట్గా అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే పైన ఉన్న పీల్ కూడా డ్రైగా అయిపోయి లోపల గట్టిగా అయిపోతుందండి. అలానే స్వీట్ కార్న్ని అమ్మే వాళ్ళు వాటిని ఆవిరి పైన కానీ హాట్ వాటర్లో కానీ వేసి ఉడికిస్తారు కదండి. అవి చాలా మెత్తగా తీయగా ఉంటాయి కదండి. అలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అంత టేస్ట్ అయితే రావండి, అంత మెత్తగా ఉండవు. అవి మెత్తగా లేకుండా తీయగా ఉండపోవడానికి రీజన్ అయితే చెప్తానండి. ఫస్ట్లో నేనైతే స్వీట్ కార్న్ని ఉడికించుకునేటప్పుడు అందులో సాల్ట్ వేసి ఉడికించుకునేదాన్నండి. అలా వేయడం వల్ల ఉడికినప్పుడు మెత్తగా ఉన్నా కానీ కొంచెం చల్లారిన తర్వాత తినడానికి అంత టేస్ట్ అయితే బాగుండేవి కాదండి, చాలా గట్టిగా అయిపోయాయి. అలా కాకుండా ఇలా స్వీట్ కార్న్ని వలుచుకుని వాటర్లో వేసి ఉడికించుకుని ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకుని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అవి గట్టిగా అవ్వకుండా ఉంటున్నాయి. బయట ఎలా అయితే మనం కొంటామో అదే టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.